నమస్తే, welcome to today18news. ప్రపంచ ఆకలి దినోత్సవ సందర్భంగా ప్రముఖ వ్యాపారి సామాజికవేత్త శ్రీనివాస్ కుమార్ మాట్లాడుతూ వ్యవసాయ ఆధారిత దేశమైన భారతదేశంలో నేటికి ఆకలి చావులు ఉండడం బాధాకరమని తెలిపారు.
నేడు ప్రపంచ ఆకలి దినోత్సవం. భారతదేశము వ్యవసాయానికి పుట్టినిల్లు. వ్యవసాయ ఆధారితమైన భారతదేశం నేటికి అనేక రకాలుగా ఆకలి కోసం అలమటిస్తున్నటువంటి ప్రజలు నేటికి ఉన్నారు. ఉదాహరణకు కేరళలో ఒక గిరిజన తెగకు చెందినటువంటి వ్యక్తి ఆకలి కొరకు తన దగ్గర డబ్బులు లేకపోవడంతో ఒక చిరు సామాను దుకాణంలో కొన్ని ఆహార పదార్థాలను దొంగలించడంతో అతనిని పట్టుకొని పైశాచికంగా దాడి చేస్తూ సామాజిక మాధ్యమాల్లో వీడియోలు తీసుకుంటూ అతన్ని చనిపోయే అంత వరకు కొట్టడం జరిగింది. అంటే ప్రజాస్వామ్య భారతదేశంలో అనేక రకాల పథకాలు ప్రవేశపెట్టినట్టుకై రేషన్ సన్న బియ్యము పథకాలు పెడుతున్నామని చెప్పిన ఈ దేశ ప్రజలకు ఆ చావు మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు, దానికి బాధ్యులు ఎవరు, మరి అలాంటి పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకున్నాయో చెప్పాలని ఈ ప్రభుత్వాలను నేను కోరుతున్నాను. అంతేకాకుండా కేవలం ఒక చోట జరిగిందనే కాదు, ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో ఆకలి కోసం అలమటిస్తున్నటువంటి ప్రజలు నేటికి ఉన్నారు. ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నటువంటి అనేక పథకాలకి నాకు కావాలి అంటూ క్యూ లైన్లో నిలబడుతున్నటువంటి ప్రజలు ఈ దేశంలో ఉన్నారు. అంటే వారు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నారు. వారికి నిత్యావసర వస్తువులను రేషన్ కార్డు అందించి వారికి సరఫరా చేయడం జరుగుతుంది. అంటే నిత్యావసర వస్తువులు కూడా కనీసమైనటువంటి సౌకర్యాలు కొరకు ఆహార ధాన్యాలు కొనుక్కోలేని పరిస్థితి భారతదేశంలో కొంతమంది ప్రజలు జీవిస్తున్నారనడానికి చాలా ఇది ఒక నిదర్శనం. ఈ భారతదేశంలోనే కాకుండా పాలస్తీనా మొదలైనటువంటి దేశాల్లో కూడా ఆకలి కోసం అలమటిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కేవలం ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా నేటికి అన్నమో రామచంద్ర అనే విధంగా ఆకలికి అలమటిస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి, ప్రాంతాలు ఉన్నాయి. అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఒక వర్గానికి, ఒక ప్రాంతానికి కనీస సౌకర్యాలు కూడా లేనటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలను వెంటనే గుర్తించి వారికి కనీస సౌకర్యాలైనటువంటిది ఆహారాన్ని అందించాలని నేను మీ ద్వారా ఈ ప్రపంచాన్ని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితికి ప్రపంచ ఆకలి కోసం అలమటిస్తున్నటువంటి ప్రజల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను రూపొందించి ఐక్యరాజ్య సమితికి నివేదించనున్నాం అతి త్వరలో. అందుకు ఆ నివేదికలో కొంతమందిని భాగస్వాములను కూడా చేయాలనుకుంటున్నాను. ఎవరైతే సామాజికంగా కనీస అవసరాలకు కూడా లేనటువంటి వ్యక్తులు ఉన్నారో వారి కోసం ఓ ప్రత్యేకమైన ప్రణాళికను చేసి ఐక్యరాజ్య సమితి ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎవరికి కూడా ఆకలి అనేది లేకుండా, ఆకలి కోసం అలమటించకుండా, ఆకలి చావులు ప్రపంచంలో లేకుండా, మానవ సేవయే మాధవ సేవ అనే విధంగా ప్రపంచ దేశాల్లో ఆకలికి ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలని, ఆ విధంగా ఐక్యరాజ్య సమితి చొరవ చూపెట్టాలని నేను మీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, ఐక్యరాజ్య సమితులని కోరుతున్నాను. నా వంతు బాధ్యతగా ఐక్యరాజ్య సమితిలో ప్రత్యేకమైనటువంటి ఒక ప్రణాళికను రూపొందించి ఐక్యరాజ్య సమితికి అందించి ప్రపంచవ్యాప్తంగా ఆకలి కోసం అలమటిస్తున్నటువంటి పేదలకు గాను కనీస సదుపాయాలు ఏర్పాటు చేయడంలో నేను నా బాధ్యతాయుతంగా ఓ ప్రణాళికను సిద్ధం చేయాలని అనుకుంటున్నాను. అది ఐక్యరాజ్య సమితికి సమర్పించబోతున్నాను. నా పేరు ఎం శ్రీనివాస్ కుమార్, సామాజికవేత్త, వ్యాపారి.